సర్వశక్తుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ శుభాలు, వందనాలు. దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరినీ స్వాగతిస్తూ ఉన్నాను. అనుదినము ఈ దేవుని మాట అను ఈ మాట ద్వారా మీరు వింటూ దీవింపబడుతూ ఆశీర్వదింపబడుతున్న రీతిని బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 29వ వచనం నుంచి మనం చదివినట్లయితే, యేసు అక్కడి నుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చుండగా బహుజన సమూహములు ఆయన యొద్దకు కుంటివారును, గుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి. ఆయన వారిని స్వస్థపరిచెను. మోగవారు మాట్లాడుటయు, అంగహీనులు బాగుపడుటయు, కుంటివారు నడుచుటయును, గుడ్డివారును చూచుటయును జనసమూహము చూచి ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుణ్ణి మహిమపరిచిరి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని గురించి అనేకులు విన్నారు. యేసు ప్రభుని గురించి అనేకులు విని వారి కుటుంబాల్లో ఉన్న సమస్యలు, అనగా వారి కుటుంబాల్లో ఉన్నటువంటి ఎవరైనా సరే బలహీనులు, గుడ్డివారా, మూగవారా, చెవిటివారా, అంగహీనుల, కుంటివారా, ఎవరినైనా వారి సమస్యగా భావిస్తున్న ప్రతి విషయాన్ని తీసుకొచ్చి యేసు యొద్ద ఆయన పాదాల యొద్ద పడవేశారు. ఎప్పుడైతే యేసు పాదాల యొద్ద వారి సమస్యను, అంటే వారి కుటుంబీకులనే కానీ వారి సమస్యనే కానీ ఆయన పాదాల చెంత ఉంచినప్పుడు ఆయన వారిని స్వస్థపరిచి వారికి పరిష్కారం ఇచ్చాడు. సమస్య పరిష్కారం అయిపోయింది, సమస్య తీరిపోయింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆయన పాదాల చెంత మనం చేరినప్పుడు, మన సమస్యను ఆయన పాదాల చెంత పెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా పరిష్కారం ఇస్తాడు. హన్నా గొడ్రాలై దేవుని యొద్దకు వెళ్ళి ఆయన పాదాల చెంత తన సమస్యను విన్నవించుకున్నప్పుడు నిశ్చయముగా చక్కని బిడ్డను దేవుడు సమూయేలుని హన్నాకి అనుగ్రహించాడు. సమస్యకు పరిష్కారం తీరిపోయింది. ఇవాళ సమస్య నీ యొద్ద ఉన్నట్లయితే అది ఎంతకాలమైనా సరే సమస్యగానే ఉంటుంది. అది మనుషులకు నువ్వు విజ్ఞాపన చేసినా సరే నీ సమస్య సమస్యగానే ఉంటూ వింటూ ఉంటారు కానీ పరిష్కారం దొరకదు. ఇక్కడ యేసును గురించి వినగానే తమ సమస్యకు పరిష్కారం దొరికిందని వారు తమ కుటుంబీకులను, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని ఆయన పాదాల దగ్గర పడేశారు. ఇవాళ నేను కూడా చెప్పేది, యేసును గురించి వింటున్నావు కానీ నీ సమస్య మాత్రం ఆయన పాదాల యొద్ద నువ్వు తీసుకుని రావట్లా. నువ్వు యేసు పాదాల యొద్ద సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇవాళ క్రీస్తు యేసు నామములో నీ ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అక్కడ వారు ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను మహిమపరిచారు, ఇశ్రాయేలు దేవుణ్ణి ఘనపరిచారు, స్తుతించారు. కాబట్టి నీవు కూడా నీ సమస్యకు పరిష్కారము పొందుకుని దేవుని స్తుతించగలవు, ఆనందించగలవు గనక సమస్య యేసు పాదాల చెంత పెట్టాలి. క్రీస్తు పాదాల చెంత నువ్వు పెట్టినట్లయితే ఏ సమస్య అయినా కావచ్చు, కుటుంబమా, ఆర్థికమా, ఇంకా ఏ మానసికమైన వ్యధ, కష్టం, ఏ సమస్య అయినా యేసు యొద్ద పెట్టినట్లయితే ఆయన నీకు పరిష్కారాన్ని అనుగ్రహిస్తాడు, జవాబిస్తాడు, పరిష్కారం ఇస్తాడు. ఖచ్చితంగా నీ జీవితంలో నూతన ప్రారంభాన్ని మీరు చూడగలుగుతారు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక.
తలలు వంచండి, కండ్లు మూసుకుని నాతో చిన్న ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. కృపామయుడా, సర్వోన్నతుడా, సర్వ సమస్యలకు పరిష్కారము నీ యొద్దనే అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆనాటి దినాలలో నిన్ను గూర్చి విన్న ప్రజలు వారి కుటుంబాల్లో ఉన్న అనేక సమస్యలు, అనగా వారి కుటుంబంలో ఎవరైతే అనారోగ్యం చేత పీడింపబడుతున్నారో వారందరినీ నీ పాదాల చెంత పడవేసినప్పుడు మీరు వారిని స్వస్థపరిచారు. ఆ కుటుంబీకులకు ఎదురైన సమస్య నుంచి పరిష్కారం ఇచ్చారు. ఈ ఉదయకాల వేళ నీ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నా, వారి సమస్యలకు పరిష్కారం అనుగ్రహించండి. ఏ సమస్యల చేత నీ బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, పరిష్కారం దొరకక, సమాధానం దొరకక నాయన దుఃఖిస్తూ ఉన్నారు, ఆ సమాధానం మీరు అనుగ్రహించమని, వారి సమస్య నాయన నీ ఎదుట పెట్టినప్పుడు దానికి తగిన జవాబు నీ యొద్దే దొరుకుతుందని వారు గుర్తెరిగిన వారే పొందుకున్నట్లుగా కృప చూపించి దీవించి ఆశీర్వదించమని, నీ బిడ్డల ప్రతి విజ్ఞాపనను మీరు నెరవేర్చి వారి ప్రయాణాల్లో ఈ రోజు నాయన వారు చేస్తున్న పనిపాట్లలో మీరే తోడు నడిపించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Zion97 అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకనూ అనేకులకు తెలియపరచండి. ఈ దేవుని మాట అను కార్యక్రమాన్ని కూడా మీ సమీపస్తులకు తెలియపరచండి. మీరు కింద కనపడుతున్నటువంటి ఈ ఫోన్ నెంబర్స్కి మీ ప్రార్థన అవసరతలు తెలియపరిచినట్లయితే మేము మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.